గురుగారు, ఇప్పుడు మనకి ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి వ్యవస్థ, బాబాయి, చిన్నాన్ని, పెదనాన్న, తాతయ్య, మనవడు, అమ్మమ్మ, చెల్లె ఇవన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు ఆ వ్యవస్థ మొత్తంగా చిన్నాభిన్నం అయిపోయింది. అసలు దానికి కారణం ఎవరంటారు?
మనమే గ్రీడీనెస్. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి పంచవర్ష ప్రణాళిక వ్యవసాయం కోసం ఆధారం కావడంతో ఉమ్మడి వ్యవసాయం అన్న పథకాలు మార్కెట్లోకి వచ్చేసాయి. పట్టణాలకు వెళ్ళకూడదు అనేటటువంటి స్లోగన్స్ వచ్చేసాయి. పదవే పోదాం పట్టణానికి అని భర్త అంటే వద్దు వద్దు పల్లెలే బాగుంటాయి అంటూ ఇల్లాలు చెప్పేది. అలా ఎంత చెప్పినా కూడా పట్టణాల వైపు వలసలు పెరగడంతో పట్టణాలలో ఉండే ఆకర్షణ కారణంగా ఉమ్మడి వ్యవసాయ పద్ధతులు విడివడిపోయి ఆస్తులు పంపకంగా మారడంతో అన్నదమ్ములు ఎవరి ఆస్తి వారే, మళ్ళీ వాళ్ళ పిల్లలు ఎవరి ఆస్తి వారే, ఇలా పంపకాలు పంపకాలు పంపకాలుగా పోగా మహాభారత కథ మళ్ళీ వినిపించే విధంగా దుర్యోధనుడు రెండు భాగాలుగా చేయాలి అంటే ఇవి రెండు భాగాలు కాదు, చేస్తే నూట ఐదు భాగాలు చేయాలి, ఎవరెవరికి ఎంత అనే ప్రశ్న వేసినట్లుగా ఆ భూస్వామ్య వ్యవస్థ లేదా ఒకనాటి ఉమ్మడి వ్యవస్థ కాస్త చిన్నాభిన్నమైపోయి కమతాలు చిన్న చిన్నవిగా మారిపోవడంతో బ్రతుకు కష్టమై భారమై నిలువ నీడలేక కుటుంబాలలో వారు అనేకం అలా వలసలుగా వచ్చేసిన కారణం చేతనే వ్యవస్థ ఇలా మారింది.
అవును.
అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం అంటాడు ఒక సినీ కవి.
అవును.
బూటకమేనా? ప్రపంచాన్ని నడిపించేవి రెండే, ఒకటి డబ్బు, రెండు అవసరాలు. ఈ రెండు చక్రాల ఇరుసు పైన ఈనాటి ఆధునిక జీవితం బండి కొనసాగుతోంది.
అనుబంధం కట్ అయిపోయింది.
ఒకటి డబ్బు, రెండు అవసరాలు. నిర్ద్వంద్వంగా చెప్పాల్సిన అంశం ఇది ఈనాటి కాలానికి సంబంధించి. ఒకనాటి కాలంలో ఇలా ఉండేది కాదు, ఆ కాలమే గొప్పది అని ఈనాటి వాళ్ళు గుర్తించినప్పటికీ ఎలా వెనక్కి వెళ్ళాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు.
అవును.
తండ్రి, తాత, ముత్తాత, కొడుకు, కుమారుడు, కొడుకు అతడి కుమారుడు మనుమడు, అతడి కుమారుడు ముని మనుమడు, గత తరాలు మూడు, భవిష్యత్ తరాలు మూడు, వర్తమానంగా ఉండే వ్యక్తి, ఇలా ఏడు తరాలు కలుపుకొని ఏడేడు తరాలుగా జీవితాన్ని కొనసాగించేటటువంటి నేపథ్యంలో ఒక విత్తనం, ఒక సీడ్, ఒక విత్తనం ఏ రోగము రాకుండా, ఏ పురుగు పట్టకుండా, ఏ కీడా రాకుండా అత్యాధునికంగా పరీక్షలు చేసి పరీక్షలు చేసి M twenty one B sixty eight అన్న పేరిట నూతన వంగడాలు అందిస్తూ ఉన్నారు శాస్త్రవేత్తలు.
అవును.
ఆ శాస్త్రవేత్తలు చేసే ఈ పరిణామాలలో, ఎక్స్పెరిమెంట్స్, ప్రయోగాలలో విత్తనం చివరగా మనకు అందించాలి అంటే చేసేటటువంటి ప్రయోగాలు ఏడు.
ఓకే.
ఏడు సార్లు ప్రయోగాలు చేసిన తర్వాత ఆ విత్తనం మార్కెట్లోకి వస్తుంది. ఏడు సార్లే చేయాలి. ఇక్కడ కూడా ఏడే తరాలు ఉంటాయి.
ఓ
ఇలా చూస్తే తరాలలో అంతరాలు మారినప్పుడు మనలో ఉండే గుణాలన్నీ మటుమాయమైపోతున్నాయి. ఈనాటి కాలంలో వచ్చే వంగడాలు గోంగూర రుచి లేకుండా పోయింది.
బీరకాయ రుచి లేదు.
ఏ కూరగాయలో కూడా ఆ కూరగాయ గుణము, రంగు, రుచి, వాసనలు అన్నీ మాయమైపోయాయి.
మాయమైపోయాయి. అవును.
కెమికల్స్తో మనం చెప్పుకుంటూ వస్తున్నాం.
అవును.
పురుగులు కూడా పట్టకుండా వచ్చాయి అని చెప్పుకునే మనం పురుగులు కూడా ఆశించడం లేదండి. చీపో అంటే మనం తింటున్నాం అని చెప్పుకోవాలి, బాధపడాలి.
<laughs> అవును.
ఇలాంటి నేపథ్యంలో మనం చదివేదో అంత చదువుకొని ప్రేమతో ఆప్యాయంగా ఉండేవాళ్ళం. అంతకాకుండా ఎక్కువ చదవాలి అనడంతో విదేశాలు వెళ్ళే అవసరాలు వచ్చేసాయి.
అవును.
ఒకనాటి కాలంలో ఎన్టీ రామారావు గారు బిఏ, రాఘవేంద్రరావు గారు దర్శకేంద్రుడు బిఏ, అది గొప్ప చదువు.
బిఏ. అవును. అవును.
వారి పేరు కింద బిఏ రాఘవేంద్రరావు గారు మీరు ఏది చూసినా కూడా కనిపిస్తుంది.
అవును. ఉండేది.
అంటే ఈ చదువు చదివితే ఇది అయ్యేవారు ఒక ప్రమాణం.
అవును.
బిఏ కలెక్టర్ అయ్యేవారు, బీకామ్ బ్యాంకు ఉద్యోగానికి వెళ్ళేవారు, బీఎస్సీ వ్యవసాయ శాఖ లేదా సైన్సు. క్రమేణా ఏ డిగ్రీ చదివినా ఏ ఉద్యోగానికైనా అర్హులే, అన్ని డిగ్రీలు సమానమే, ఎవరు ఏది చదివినా ఏ ఉద్యోగమైనా చేయవచ్చు. ఇలా మారిపోవడంతో, కలగా పులగంగా మారిపోవడంతో కొత్త విద్యా విధానం ఏర్పడింది. స్వార్థం పొటమరించింది, అంకురించింది. ఈ కారణం చేతనే ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి జీవితం, ఉమ్మడి వ్యవసాయం ఇవన్నీ చెదరిపోయి వృత్తం కాస్త విడివిడి వృత్తాలుగా మారిపోయి నేను, నా భార్య, నా పిల్లలు ఇది కూడా పోయి నేను మాత్రమే మిగిలింది. ఎవరి పాస్వర్డ్ వారిదే.
ఒక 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 ఫారినర్ ఏమన్నాడంటే, నేను ఎవరినైనా విచ్ఛిన్నం చేయగలను కానీ ఇండియన్ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయడం చాలా కష్టం అని అన్నాడు. సో దానికి కరెక్ట్ సమాధానం ఇదే అనుకుంటారు.
మనం మర్చిపోతున్నాం. వలయాలని మళ్ళీ పెట్టుకుంటే ఒకనాటి కాలంలో ఒక గ్రామంలో ఉన్న వ్యక్తి మరో గ్రామానికి వెళితే సంబంధం లేకపోయినా, చుట్టరికం లేకపోయినా, కులం కాకపోయినా, మతం కాకపోయినా, ధర్మం కాకపోయినా వెళ్ళేసేసి ఆ ఊరు నుంచి ఈ ఊరికి వచ్చి ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో మంచినీళ్ళు తాగి బాగున్నావా అమ్మాయి అని అడిగి మళ్ళీ ఈ ఊరికి వచ్చిన తర్వాత పని మీద ఆ ఊరికి వెళ్ళాను, మీ అమ్మాయిని చూశాను, క్షేమంగా ఉంది అని చెప్పేవారు.
బాబాయ్, చిన్నాన్న, మామయ్య. అవును.
ఆనాటి కాలంలో ఉత్తరాలపైన శ్రీరాములు నీవే కలవు అని రాస్తే అది శుభం కార్డు, అది లేకపోతే అశుభం కార్డు. ఇప్పుడు కార్డులు లేవు.
మొబైల్స్ వచ్చేసి
ఇప్పుడంతా కూడా చరవాణి, మొబైల్ ప్రపంచం, మొబైల్ ప్రపంచం ప్రయాణించే ప్రపంచం అయిపోయింది.
వాట్సాప్.
ప్రశాంతత పోగొట్టుకున్న ప్రపంచంగా మారిపోయింది.
అంతే. అంతే.
మళ్ళీ చెప్పాలి అంటే ప్రయాణించే ప్రపంచం అయిపోయింది, ప్రశాంతతను పోగొట్టుకున్న ప్రపంచంగా మారిపోయింది.
అంతే. వాస్తవం గురుగారు అది.